Welcome to Saisha channel. అందరికీ నమస్తే. కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలండి. అందరూ కూడా ఈరోజు చాలా బిజీగా ఉంటారు. ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు కార్తీక పౌర్ణమి కాబట్టి మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగిస్తే చాలా మంచిది, ఉపవాసం ఉండి అని చెప్పేసి చెప్తారు కదండి. నేనైతే మార్నింగే లేచానండి, దేవుడి దగ్గర దీపారాధన చేసుకున్నాను. అలాగే బయట కూడా తులసి మొక్క దగ్గర కూడా దీపారాధన అయితే చేసేసుకున్నానండి. ఈరోజు వచ్చి మాకు కార్తీక పౌర్ణమి కదండి, మాకు నోములు అయితే ఉంటాయండి. నోములు అంటే కేదారేశ్వర వ్రతం అని అంటారు కదండి, అది ఉంటుంది సాయంత్రం. మొత్తం పూజ అంతా కూడా సాయంత్రమేనండి. మార్నింగ్ నుంచి కటిక ఉపవాసం అయితే ఉండాలి. మేము కొంచెం లిక్విడ్స్ అయితే తీసుకుంటామండి. మార్నింగ్ పూజ అయితే ఇలా చేసేసానండి. తులసి మొక్క దగ్గర కూడా పూజ చేసుకున్నాను, అయిపోయింది. తర్వాత మళ్ళీ ఈవినింగ్ పూజకని చెప్పేసి రెడీ అవ్వాలి కదండి, అందుకని చెప్పి నేను ఉపవాసం అని మనసులో సంకల్పించుకున్న తర్వాత కిచెన్లోకి వచ్చి మాకు ఈవినింగ్ పెసలతో బూరెలు వేయాలండి. సో అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కలా ఉంటుంది. మాకు వచ్చేసి దేవుడికి పెసల బూరెలు, తర్వాత ఎవరికైనా పంచిపెట్టాలనుకుంటే శనగపప్పు బూరెలు కూడా వేసుకోవచ్చండి. అవి నానబెట్టాను. తర్వాత దేవుడి గది అవన్నీ కూడా మన సామాన్లన్నీ మార్నింగే క్లీన్ చేసుకొని పెట్టుకుంటే మనకి ఈవినింగ్ అయ్యేటప్పటికి ఈజీ అయిపోతుందండి. అందుకని చెప్పి నేను కొంచెం దేవుడి గది అయితే చేంజ్ చేశాను ఈరోజు, మంచిది కదా అని చెప్పి. చేంజ్ ఏం కాదండి, పటాలు కొంచెం నీట్గా సర్దుకున్నాను ఇంకా బాగానే. తర్వాత అష్టలక్ష్ములు ఉన్న వెంకటేశ్వర స్వామిని మధ్యలో పెట్టి, అంటే ఇక్కడ నేను ఉంచిన పటాలు అయితే ఎక్కువగా రెగ్యులర్గా వాడేవానండి. ఎక్కువ పటాలు అయితే పెట్టను, వినాయక చవితికి అలా పెట్టుకునేవే. తర్వాత అన్నీ చూపించట్లేదండి, చాలా టైం పట్టేసింది బూరెలు వేయడానికి. ఇది వచ్చేసి లాస్ట్ వాయండి బూరెలు అయితే. ఫస్ట్ పెసల బూరెలు వేస్తామండి. మా ఇంట్లో ఏంటంటే మనకి ఫస్ట్ పెసల బూరెలు వేసిన తర్వాతే అప్పుడు మిగతా వంటలు ఏమన్నా స్టార్ట్ చేయాలన్నమాట. అగోండి లాస్ట్ వాయి అనమాట అది. వచ్చేసాను. ఫస్ట్ అయితే దేవుడి కోసం పెసల బూరెలు అయితే వేసానండి. అవి అయిపోయిన తర్వాత శనగపప్పు బూరెలు అయితే వేసాను, అంటే ఎవరికైనా పంచిపెట్టుకోవడానికి. తర్వాత కొన్ని గారెలు, పులిహార, అలాగే శివయ్య కోసం అని చెప్పేసి బెల్లం పరమాన్నం కూడా చేశానండి, అవే చూపిస్తున్నాను. తర్వాత అంటే అప్పటికే నాకు మూడున్నర కరెక్ట్గా నాలుగు అయిందండి టైము. పిల్లల కోసం అయితే కొంచెం రైసు, అలాగే ఈవినింగ్ మేము భోజనం చెయ్యాలి అందరం కూడా ఇంకా ఉపవాసం విరమించిన తర్వాత అని చెప్పి అవి కూడా చేసి రెడీగా పెట్టుకున్నానండి. అయితే మనం ముందు పూజ అయిపోయిన తర్వాత అప్పుడు ఎలాగ విరమించాలి ఏంటనేది మీకు ఈ ప్రాసెస్ చూపిస్తాను. ఫస్ట్ ఇది వచ్చేసి జల్లెడండి, మాకు వంశపారంపర్యంగా ఉంటుందండి. ఈ జల్లెడికి పసుపు రాసి మారేడాకులతో ఒక ఆకు కింద చేసి ఆ జల్లెడలో పెట్టాలండి. తర్వాత నీళ్ల బిందెని మనం తీసుకొని దాని మీద ఈ జల్లెడ పెట్టాలండి.
ఇప్పుడు ఈ జల్లెడికి మనం ఏం చేయాలంటే, నోములు ఉంటాయి కదండి, మాకు తోరణాలు ఉంటాయి. పాత తోరణాలు బీరువాలో దాచుకుంటాం చాలా జాగ్రత్తగా. అవి హెడ్ బాత్ చేసే తీయాలన్నమాట, ఈ రోజే తీయాలి. అది కూడా మిగతా రోజుల్లో ముట్టుకోకూడదండి అస్సలని. కొత్త తోరణాలు కూడా కలిపి మనం పాత తోరణాలు కలిపి పెట్టాలండి. అలాగే వీరభద్రుడు అంటే వీరపండును ఒకటి పెడతామండి. ఒకే ఒక్క అరటిపండు, అలాగే ఒకే ఒక్క బంతి పువ్వు, తర్వాత పసుపు కొమ్మని నూరి గౌరీదేవి కింద చేసి చిన్న ఉండలాగా పెట్టాలండి. మనం ఆ జల్లెల్లో కూడా చిన్న దీపారాధన అనేది పెట్టుకోవాలి. అది వెండిదైనా పర్వాలేదు, మామూలుదైనా పర్వాలేదు. ఇదిగోండి పసుపు కొమ్ముతో నూరి గౌరీదేవిని అయితే పెట్టుకున్నాను. ఇదంతా కూడా మాకు మా పెద్దవాళ్ళు చెప్పిన ప్రాసెస్లో నేను ఫాలో అవుతున్నానండి. అంటే ఒక్కొక్కరికి ఒక విధంగా ఉండొచ్చు. ఇక్కడైతే మా హస్బెండ్ నేను కూర్చున్నాము. పూజ స్టార్ట్ చేసిన తర్వాత వ్రత కథ అయితే చదువుతున్నారండి. కేదారేశ్వర వ్రతం కథ చాలా బాగుంటుందండి. లాస్ట్లో పూజ అంతా అయ్యిందండి, చాలా బాగా జరిగింది. హారతి అయితే ఇస్తున్నాము. మా హస్బెండ్ అంటే ఇద్దరు భార్యాభర్తలు కూర్చొనే చెయ్యాలండి పూజ అనేది, ఈవినింగ్ పూజ కాబట్టి. పాపను కూడా దండం పెట్టుకోమని చెప్పాను. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ బూరెలు వేస్తాం కదండి జల్లెల్లో, అప్పుడు ఓన్లీ మా హస్బెండ్ నేను బాబు మాత్రమే వేస్తాము. పాప వేయకూడదండి బూరెలు. ఆ బూరెలు కూడా మేము ఎవరికి ఇవ్వకూడదండి, మేము మాత్రమే తినాలన్నమాట. మిగతా వేసాను కదండి శనగపప్పు బూరెలు, అవైతే అందరికీ పంచిపెట్టచ్చు. ఈ బూరెలు మాత్రం అంటే పెసలు బూరెలు మాత్రం మేము మాత్రమే తినాలి, ఎవ్వరికి ఇవ్వకూడదు. మరీ ఎక్కువగా మిగిలిపోయి ఇంకా తినలేకపోతున్నాము అంటే కనుక ఆవుకు పెట్టాలండి. ఆవు తినేదాకా చూసి మరీ మనం రావాలండి. అంటే గబుక్కుని ఎవరు తినకూడదు అనమాట. ఇది నోముల వ్రతం కదండి, చాలా నిష్టగా చాలా జాగ్రత్తగా చేయాలి. అయితే ఇక్కడ పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా గుడికి వెళ్ళాలండి. గుడికి వెళ్ళి ఈరోజు నేను ఆల్రెడీ మూడు వందల అరవై ఐదు ఒత్తులు మార్నింగే నెయ్యిత్తులో నానబెట్టి ఉంచాను. అవి పట్టుకొని గుడికి వెళ్ళి మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించి అప్పుడు గుడి నుంచి వచ్చిన తర్వాత ఉపవాసం అనేది విరమించుకోవాలండి చంద్రుడిని చూసి. అయితే ఇదంతా కూడా మనకి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఒక ప్రాసెస్ అండి. ఇదంతా కూడా ఒక విధానం అనమాట. ఇంకా ఇలా ప్రతి సంవత్సరం చేస్తాము. ఏదో ఒక సంవత్సరం అంటే కుదరపోవచ్చు కానీ మ్యాక్సిమం కుదురుతుందండి ఆ శివయ్య దయ వల్ల. నేనైతే గుడికి వెళ్దామని చెప్పేసి ఇగోండి లిఫ్ట్ కోసం వెయిట్ చేస్తున్నాను. ఈ లోపు మా హస్బెండ్ మా పాప కిందకి వెళ్ళిపోతున్నారు మెట్ల మించి. నేనైతే ఇంక బండి స్టార్ట్ అయిపోయామండి. మధ్య దారిలోనేమో అరటి డొప్ప తీసుకోమన్నాను అనమాట. అంటే మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించడానికి ఏమీ లేదు, చూసుకోలేదు నేను, అన్నీ సర్దుకున్నాను. కానీ మధ్యలో అరటి డొప్ప తీసుకోండి. ఇంకా దేవాలయం మాకు శివాలయం ఉంటుందండి దగ్గరే, కొంచెం ఐదు నిమిషాలు అనమాట. ఈ రోజైతే చాలా రష్గా ఉంటుంది నాకు తెలిసి, ఎందుకంటే కార్తీక పౌర్ణమి కాబట్టి చాలామంది చాలా మంచి రోజు మార్నింగ్ నుంచి ఉపవాసం ఉండి ఎన్నో రోజులు వెయిట్ చేస్తారండి ఈ రోజు కోసం. ఇలాంటి అదృష్టమైన రోజు వచ్చిందంటే నిజంగా మనం వదులుకోకూడదు. మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగిస్తారండి. అంటే నోములు చేసినా చెయ్యకపోయినా ఎవరైనా వెలిగించవచ్చండి. ఇదైతే మనకి ఇక్కడ నేను అరటి డొప్పలో మా నలుగురు పేర్లు చెప్పి మా హస్బెండ్, నాది, మా బాబు, మా పాపది అండి. మూడు వందల అరవై ఐదు ఒత్తులు అయితే నేను వెలిగించాను. వెలిగించిన తర్వాత ప్రాసెస్ ఏంటి అంటే కనుక ఇంక ఇంటికి వెళ్ళి చంద్రుణ్ణి చూసిన తర్వాత మేము ఏం చేయాలంటే అందరం కలిసి ఉపవాసం విరమించుకొని, అంటే ఇక్కడ ఉప మనకి మూడు వందల అరవై ఐదు ఒత్తులు అయిపోతాయి కదండి వెలిగించడం అనేది శివయ్య దర్శనం చేసుకున్నాక. అసలు ఇవాళ మీరు చూడాలి టెంపుల్ అయితే అసలు ఫుల్ రష్ అండి, అసలు ఖాళీ లేదు, మనం వెలిగించడానికి కూడా ఏ ప్లేసు లేదు. నేను అప్పటికి ఏదో ఒక ప్లేస్ దొరుకుతుందని అలా అలా లోపలికి వెళ్ళి కూర్చొని చాలా ట్రై చేస్తే ఆ ప్లేస్ దొరికిందండి. చూసారా ఎంత మంది ఉన్నారంటే అసలు ఒకరికొకరు నుంచోడానికి కూడా ప్లేస్ లేదండి, అంత క్రౌడ్ ఉంది ఫుల్ బాగా అన్నమాట. అసలు దీపారాధన అయిపోయిందండి. ఇంక ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చేసిన తర్వాత చంద్రుడిని చూసిన తర్వాత ఆయన మొహం చూసి ఒకసారి ఆశీర్వాదం తీసుకొని నేనైతే ఇంకా వాళ్ళకి ముందు ఫుడ్ అనేది అరేంజ్ చేస్తానండి. ఈరోజు కంపల్సరీ అరిటాకులో తినాలని చెప్పి కూర్చోబెట్టి మరీ పిల్లల్ని చాలా కష్టపడ్డానండి అలా కూర్చోబెట్టడానికి. ఎప్పుడు పైన కూర్చొని తినడం అలవాటు కాబట్టి సంవత్సరానికైనా ఇలా మనం పూజలు వచ్చినప్పుడు పిల్లలకి అలవాటు చేస్తే వాళ్ళకే అలవాటు అవుతుందండి. ఈ వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. సాయిషా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో.